Bharath blissful wisdom. ఈ వీడియోలో నవగ్రహాల అనుగ్రహానికి గణపతి పూజ ఎలా చేయాలో పండితుల సూచనల్ని తెలుసుకుందాము. ప్రతి ఒక్కరికి ఏదో ఒక గ్రహ దోషం ఉంటుంది. కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు. కాబట్టి కొన్ని రకాల సమస్యలు ఉన్నప్పుడు గణపతిని ఆరాధించటం ద్వారా ఆయా దోషాలు నివారించవచ్చు అంటారు పండితులు. గణపతి ప్రతిమని లోహాలతో, దారువుతో, రాతితో, నవరత్నాలతో తయారు చేసి ఆరాధించటం ద్వారా మనకి మనం కొన్ని దోషాలని నివారించవచ్చు. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. సూర్యగ్రహ దోష నివారణకి ఎర్రచందనం, ఎరుపు రంగు రాతిలో మలచిన లేదా మాణిక్యంతో చేసిన గణపతిని పూజించాలి. ఆదివారం ఈ పూజకి అనుకూలం. సాధారణంగా ఈ ఆరాధనలో ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజించుతారు. అనారోగ్యంతో బాధపడేవారు ఎరుపు రంగు గణపతిని ఆరాధిస్తే ఆరోగ్యవంతులవుతారని పండితులు చెప్తారు. మనకి కొన్ని దేవాలయాలలో ఎరుపు రంగు ఉన్న గణపతి ప్రతిమలు కనిపిస్తాయి. అలాంటి మూర్తికి కూడా ఆరాధన చేయవచ్చు. చంద్రగ్రహ దోష నివారణకి వెండి లేదా ముత్యంతో చేసిన గణపతిని కానీ పాలరాతితో చేసిన గణపతి ప్రతిమని ఆరాధించాలి. ఈ ఆరాధన సోమవారం చేయాలి. స్వామిని శ్వేత వస్త్రాలతో అలంకరించి పరమాన్నాన్ని నివేదనగా సమర్పించాలి అంటారు. కుజదోష నివారణ. సాధారణంగా కుజదోషం ఉన్నవారు రుణబాధల్లో ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. అటువంటి సమస్యలు ఉన్నప్పుడు కుజదోష జాతకరీత్యా ఉన్నప్పుడు కూడా రాగితో కానీ పగడంతో కానీ చేసిన గణపతిని మంగళవారం పూజించాలి. అలా చేయగలిగితే ఆర్థిక బాధలు తొలగి సుఖంగా ఉంటారు అని అంటారు పండితులు. బుధగ్రహ దోష నివారణకి ఆకుపచ్చని రాతితో కానీ మరకతంతో కానీ చేసిన గణపతిని బుధవారం ఆరాధించాలి. ముఖ్యంగా వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నప్పుడు, వ్యవహారాల్లో కలిసి రాని వారు మరకత గణపతి ఆరాధన చాలా సహాయం చేస్తుంది అంటారు పండితులు. గురుగ్రహ దోష నివారణకి బంగారంతో చేసిన గణపతిని కానీ చందనం చెక్కతో చేసిన ప్రతిమని కానీ, ఇవి దొరకని వారు పసుపు గణపతిని కానీ గురువారం నాడు పూజించాలి. ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. నిరుద్యోగులకి ఉద్యోగం దొరుకుతుంది అంటారు. అంతేకాకుండా సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు వస్తుంది అంటారు. శుక్రగ్రహ దోష నివారణకి స్ఫటికంతో చేసిన గణపతిని శుక్రవారం ఆరాధిస్తే శుక్రగ్రహ దోషాలు పోయి సంసారంలో, కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. సంతోషం, తృప్తి అనేవి అనుభవంలోకి వస్తాయి. పనులు నిశ్చల మనసుతో చేసుకుంటారు, విజయాలు సాధించుతారు. శనిగ్రహ దోష నివారణకి నల్లరాయితో చెక్కిన గణపతి ప్రతిమని శనివారం ఆరాధించటం ద్వారా శనిగ్రహ దోషాలు నివారించవచ్చు అంటారు. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు పెద్ద పెద్ద కష్టాలు, తట్టుకోలేని బాధలు ఉన్నవారు శనివారం నల్లరాతి గణపతిని ఆరాధించటం ద్వారా కష్టాల నుంచి బయటపడవచ్చు. అకాల మృత్యువు నుంచి కూడా ఈ గణపతి ఆరాధన కాపాడుతుంది అంటారు పండితులు. రాహుగ్రహ దోష నివారణకి స్ఫటికతో చేసిన గణపతిని శుక్రవారం అలాగే రాహుకాలంలో పూజించటం వలన కోర్టు కేసుల నుంచి విముక్తి దొరుకుతుంది. కొన్ని దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరింపబడతాయి. కోర్టు కేసులలో గెలుస్తారు. కేతుగ్రహ నివారణకి కేతుగ్రహ దోష నివారణకి శ్వేతార్కమూల గణపతిని ఆరాధించాలి. అంటే తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసిన ప్రతిమని శుక్రవారం పూజించాలి. అకారణంగా ఆగిపోయిన పనులకి అడ్డంకులను తొలగి పనులు పూర్తి అవుతాయి. చేపట్టిన పనులన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా గణపతి నిత్య పూజకి బంగారం, వెండి, రాగి లేదా రాతి ప్రతిమలను ఉపయోగించటం శ్రేష్టం అంటారు. బంగారు ప్రతిమని నిత్యం పూజిస్తే ఐశ్వర్యం, వెండి ప్రతిమని నిత్యం పూజిస్తే ఆయుష్, రాగి గణపతి ఆరాధన సంకల్ప సిద్ధిని పొందుతా గ్రహి దొరుకుతాయి అని చెప్తారు. అంటే సంకల్ప సిద్ధిని పొందుతారు అని అర్థం ఇక్కడ. రాతి ప్రతిమని నిత్యం పూజించే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అంటారు. అవకాశం ఉన్నవారు కోరుకున్న ప్రతిమను పూజించవచ్చు. అదేవిధంగా ఎర్రటి పూలతో, కుంకుమాక్షతలతో నిత్య పూజ శుభకరం అంటారు. గణపతి భక్త సులభుడు. నమ్మకం, ప్రేమ, భక్తి ఉండి ఎలా ఆరాధించినా, ఏ ప్రతిమకి పూజ చేసినా కరుణించి అడిగిన వరాలు ప్రసాదించే దేవత శ్రీ మహాగణపతి. మన అందరినీ శ్రీ మహాగణపతి ఆశీర్వదించును.